నమస్తే, కుర్రు టీవీకి స్వాగతం. అద్దినేరుకు శరణార్థులు. కుర్రు అద్దినేరు కుర్రు టీవీన సపోర్ట్ చెంద తీరు నింగలు అద్దినేరు కూడా సపోర్ట్ చేయకరంగా ఇప్పటికి కూడా నాను వీడియోలు ఏకున్నా కానీ అద్దినేరు కూడా పాతు సపోర్ట్ చెందు ఫోన్ చేయరా నింగలు అద్దినేరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఎరుకల సంఘాలు కానీ ప్రజలు కానీ ఐకమత్యంగా ఉండలేకపోవడానికి కారణాలేంటి? రెండు రాష్ట్రాల్లో కూడా ప్రభుత్వాలకు మన యొక్క వాణిని వినిపించడంలో ఎందుకు వైఫల్యం అవుతున్నాం అనే చర్చ సాగుతుంది. అనేక మందిలో అనేక మంది మేధావులు, ఎరుకల సంబంధించినటువంటి మేధావులు కూడా చర్చిస్తూ ఉన్నారు. కానీ వాటిని కార్యరూపం చేయడంలో పూర్తిగా విఫలం కావడానికి అనేకమైనటువంటి కారణాలు కనిపిస్తూ ఉన్నాయి. నాయకత్వ లోపము ఒకవైపు, చైతన్యం లేని సమాజం మరోవైపు, పుట్టగొడుగుల్లా పుట్టుకొచ్చినటువంటి సంఘాలతో తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి ఎరకల ప్రజల యొక్క బాధలు అంతింత కాదు. వాస్తవాలను పక్కకు పెట్టి అసత్యాలను, అధర్మాలకు పెద్దపీట వేస్తున్నటువంటి నాయకత్వము ఉండడము ఇక్కడ సమగ్రమైనటువంటి నివేదికను ప్రభుత్వానికి ఇవ్వలేకపోతున్నాయనేది మనకు కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకు ఈ లోపం జరుగుతుంది అంటే మేధావులు కానీ, విద్యార్థులు కానీ, నిరుద్యోగులు కానీ, సామాన్య ప్రజలు కానీ ఈ సంఘాలతో లేకపోవడం, వారిని మమేకం చేసుకొని ముందుకు వెళ్ళే ఒక యంత్రాంగం లేకపోవడం, రాజకీయ అవసరాల కోసమే సంఘాలు ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నారు. రాజకీయాలే ప్రజాస్వామ్యంలో రాజకీయ హక్కులు, రాజకీయాలే ఎంతో కీలకమైనవి. మనం ఎన్ని ఉద్యమాలు చేసినా రాజకీయ ప్రక్రియ ద్వారానే ఈ ప్రజాస్వామ్యంలో మనుగడను సాధించగలుగుతాము. రాజకీయ ప్రక్రియ ద్వారానే పదవులను అనుభవించి రాజ్యాధికారానికి దగ్గరవుతాము. అది ఎంతో కీలకమైనది. కానీ ఒక బహుళ పార్టీలలో పనిచేస్తూ సంఘాలు నడుపుతున్నటువంటి తీరు వల్ల కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అందుకు ప్రధానంగా మనం చూసుకుంటే తెలంగాణలో ఒక ఎమ్మెల్సీ వస్తే దాన్ని కాపాడుకునే శక్తి మనకు లేకపోయింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి గతంలో ఇచ్చినటువంటి ఎమ్మెల్సీ పదవిని మళ్ళీ ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వంలో తీసుకునే పరిస్థితి లేదు. ఇప్పుడు ఈ రెండు రాష్ట్రాల్లో కూడా ఈ పరిస్థితి దాపురించిందంటే సంఘాల యొక్క తీరు, సంఘాల యొక్క నాయకుల యొక్క రూటు సక్రమంగా లేకపోవడం అనేది స్పష్టంగా అర్థమవుతుంది. నాయకత్వాన్ని చేస్తున్నటువంటి వారు పార్టీలలోనే ఉండాలి, పార్టీలే ఎంతో కీలకం. కానీ సంఘాలను కూడా వారే నడుపుతుండడం ఇక్కడ తీవ్రమైనటువంటి దూరాన్ని పెంచుతున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. ఆ విధంగా కాకుండా మేధావులు, ఉద్యోగులు, నిరుద్యోగులు కలిసి సంఘాలను నిర్మాణం చేసి వివిధ పార్టీలో ఉన్నటువంటి నాయకులకు సపోర్ట్ చేసి ఆయా పార్టీలో ఉన్నటువంటి వారికి పదవులు రావడానికి ఈ సంఘాలు, ఈ సమాజం పనిచేసినట్లయితే ఆ పార్టీలలో పనిచేసేటువంటి వారికి ప్రియారిటీ పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రెండు రాష్ట్రాల్లో కూడా అనేకమైనటువంటి నాయకులు, కీలకమైనటువంటి నాయకత్వాలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వారికి కాంగ్రెస్ పార్టీలో రాకపోవడం, టీఆర్ఎస్లో ఉన్న వారికి వచ్చినటువంటిదే పోవడం, వైఎస్ఆర్సీపీలో వచ్చినటువంటి వారికి ఇప్పుడు మెజార్టీగా ఉన్నటువంటి టీడీపీ పార్టీలో ఒక్క పదవి కూడా ఎరుకల కులానికి సంబంధించినటువంటి వారికి రాకపోవడం ఈ నాయకత్వ యొక్క లోపాలే. అనేకమైనటువంటి కుల సంఘాలు ఉండడం, ఆ కుల సంఘాల మధ్యన సమన్వయం అనేది లేకపోవడం, ఎవరికి కూడా సమగ్రమైనటువంటి ప్రజలపైన, ఎరుకల ప్రజలపైన పట్టును సాధించే శక్తియుక్తులు లేకపోవడం, ఇవన్నీ కారణాల చేత పూర్తిగా నిర్వీర్యంగా రెండు రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో కుల యొక్క పరిస్థితి దిగజారిపోయిందని చెప్పడానికి మనకు స్పష్టంగా అర్థమవుతుంది. తీరుతెన్నులు కొన్ని సంఘాలకు బాధపడవచ్చు, కొన్ని సంఘాల నాయకులను ఎగేయవచ్చు, కానీ వాస్తవ పరిస్థితులను చెప్పే బాధ్యత ఒకే కులం కోసమే ఏర్పాటైనటువంటి కుల భాషను, మన సంస్కృతిని, భాషను కాపాడడానికి ఏర్పడ్డటువంటి కుర్రు టీవీ ఇటువంటి నాయకత్వ లోపం వల్ల ఇట్లా కులానికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని కూడా చెప్పాలనే ఉద్దేశంతో ఈ చెప్పడం జరుగుతుంది. తెలుగులోనే చెప్పడానికి ఎక్కువ మందికి మన భాష రాకపోవడమే కారణం. వెన్నెముకైనటువంటి మన భాష అనేక మందికి రానటువంటి పరిస్థితులు నాకు మెసేజ్లు పెడతా ఉన్నారు, అందరు కూడా చెప్తా ఉన్నారు మాకు భాష రావటం లేదు. అందరికీ కులం మీద విశ్వాసము, కులం పట్ల ప్రేమ, అభిమానాలు అందరిలో ఉన్నప్పటికీ వాళ్ళందరినీ సమన్వయం చేయగలిగినటువంటి శక్తి లేకపోవడమే ప్రధానమైనటువంటి లోపంగా కనిపిస్తూ ఉంది. సుదీర్ఘకాలంగా నాయకత్వాల్లో ఉండడం, వారే కొందరే ఉండడం వల్ల కూడా, వారే దీర్ఘకాలికంగా నాయకత్వాలను వహిస్తుండడం కూడా తీవ్రమైనటువంటి విఘాతము, తీవ్రమైనటువంటి నష్టము ఈ కులాలకి జరుగుతున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఎక్కడ కూడా వాస్తవానికి Erukala కులం మనది ఎంతో తక్కువ జనాభా కలిగినటువంటి వారము, అనైక్యత ఎక్కువగా ఐక్యత లేని కులంగా మారినటువంటి పరిస్థితుల్లో మన యొక్క సామాజిక స్పృహ కూడా ముందుకు పోయే పరిస్థితి కనిపించడం లేదు. వీటన్నిటిని చైతన్యం పరచాల్సినటువంటి కులాలు కానీ, కుల సంఘాలు కానీ, విద్యావంతులు కానీ, ఉద్యోగులు కానీ, మేధావులు కానీ వైఫల్యం చెందారని చెప్పొచ్చు. ఎక్కడ కూడా మన పాత్ర అనేది రాజకీయాల రంగాల్లో లేదు, ఒక సంఘాలలో లేదు, ఒక గ్రామంలో కూడా ఒక ప్రాధాన్యతను సంతరించుకునే పరిస్థితి లేదు. ఎక్కడ కూడా లేని ఒక జాతి ఉంది అంటే రెండు రాష్ట్రాల్లో Erukala జాతి అనే చెప్పొచ్చు. ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి హక్కులను వాళ్ళు పొందుతూ ఉన్నారు. మైదాన ప్రాంతంలో మనకు రావాల్సినటువంటి ఏ కనీసం వాటా కానీ, ఎటువంటి లబ్ధి కానీ మనకు రానటువంటి పరిస్థితుల్లో మన గళాన్ని, మన యొక్క ఉనికిని చాటుకునే పరిస్థితి కనిపించడం లేదు. అందుకే అనేక మంది కూడా చర్చిస్తూ ఉన్నారు, నాతో కూడా మాట్లాడుతూ ఉన్నారు. వారందరికీ ఉన్నది చాలా, కొందరిని కదిలిస్తే అనేక మంది అధికారులకు కానీ, వివిధ హోదాల్లో ఉన్నటువంటి వారు కానీ, సామాన్యులు కానీ, మేధావుల్లో కానీ ఎంతో అంతర్మథనం కలుగుతూ ఉంది. కానీ నాయకత్వాన్ని చేయలేకపోయినటువంటి పరిస్థితి, ఆర్థిక పరమైనటువంటి అంశంలో విఫలమవుతున్నటువంటి మన వాళ్ళు తీవ్రమైనటువంటి గందరగోళ పరిస్థితుల్లో ఉన్నారు. అనేక సంఘాలు పుట్టుకొచ్చినటువంటి పరిస్థితులు, ఆ సంఘాలు ప్రజలకు కానీ ఎవరికి కానీ ఉండడం లేదు. బాధితులే ఒక తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. బాధితులు మన వాళ్ళే, కానీ మన వాళ్లకు సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. అధర్మం వైపు మాట్లాడుతున్నంత కాలము, అధర్మానికి సపోర్ట్ చేస్తున్నంత కాలము మన సంఘాలు కానీ ఏయి కానీ మనగడ సాధించలేవు. అందుకే ధర్మం వైపు ప్రయాణించి వాస్తవాన్ని గ్రహించి మన కులంలో మనకు ఇబ్బందులైనా కానీ ఎవరిది వాస్తవం ఎవరిది అవాస్తవం అనేది ధర్మాన్ని వాస్తవానికి దగ్గరగా ఉండి నిర్మాణం చేసినప్పుడే ఏ సంఘమైనా ఏ కుటుంబమైనా ఏదైనా నిలబడుతుంది. అటువంటి పరిస్థితులు లేకపోవడం కారణంగానే పూర్తిగా నిర్వీర్యమైపోతున్నాయి. మేధావులు, ఉద్యోగులు, విద్యార్థులు మేలుకోవాల్సినటువంటి అవసరము ఆసన్నమైంది. ఈ విధంగా ఇట్లా విచ్ఛిన్నమవుతూ పోతే మరికొంత కాలానికి కనుమరుగయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. మనకు కనీస గుర్తింపు కూడా ఎక్కడ కూడా రాదు. మైనార్టీగా ఈ ప్రజల్లో జనాభా తక్కువ కలిగినటువంటి మనము ఎంతో ఐక్యతగా ఉన్నప్పుడే ఈ Erukala వారికి న్యాయం జరిగే అవకాశం ఉంటుంది అనే అభిప్రాయాన్ని కూడా చెప్పదలుచుకున్నాము. ఎందుకంటే అణగారినటువంటి సుదీర్ఘమైనటువంటి చరిత్ర ఏ కులానికి ఎవరికి లేదు. ఆధునిక చరిత్ర నుండి ప్రతి ఒక్క అంశంలో ప్రతి ఒక్క చరిత్ర పుటల్లో ఉన్నటువంటి Erukala కులానికి ఈ సమాజంలో ప్రాధాన్యత లేదు. ఎంతో గొప్ప జ్ఞానాన్ని పొందినటువంటి తొలితరం జ్ఞాని అయినటువంటి Erukala సాని, Erukala నాంచారమ్మ ఈ ప్రపంచానికి, మానవాళికి తొలి జ్ఞాని, జ్ఞానాన్ని అందించినటువంటి, జ్ఞానాన్ని బోధించినటువంటి, భవిష్యత్తును వివరించినటువంటి గొప్ప జ్ఞానశక్తి కలిగినటువంటి మన డిఎన్ఏలో ఇటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితి దాపురించింది. నేను అనేక మందిని కలుస్తా ఉన్నాను, దాదాపు 2-3 రాష్ట్రాల ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు, అయినా ఎక్కడ కూడా ఇదే పరిస్థితి ఉంది. అందుకు ప్రధానమైనటువంటి కారణాలు నాయకత్వాలు సక్రమమైనటువంటి పాత్రను పోషించలేకపోతా ఉన్నాయి, సమాజాన్ని అర్థం చేసుకోలేకపోతున్నాయి, ప్రజలని మమేకం చేయలేకపోతా ఉన్నాయి, చైతన్యం చేయలేకపోతా ఉన్నారు. మేధావులు మౌనం చాలా ప్రమాదకరమైంది, మౌనంగా ఉంటా ఉన్నారు. అసత్యం వైపు మేధావులు కూడా ఉద్యోగులు కూడా ఉండడమే దీనికి ప్రధాన కారణము. సంఘాలు నడిపేటువంటి వారికి అవగాహన లేకుంటే మేధావులు, ఉద్యోగులు ఉద్యోగాలను పొంది ఉన్నటువంటి వారి యొక్క పాత్ర కీలకంగా ఉండాలి. వాస్తవం వైపు ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరము, గురుతర బాధ్యత వాళ్ళపైనే ఉంది. ఇప్పటికీ చేస్తున్నటువంటి వారికి రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేసి అందరినీ మమేకం చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది అనే అభిప్రాయాన్ని కూడా కుర్రు టీవీ అభిప్రాయపడుతుంది. అందుకు మీకు వెన్నుదన్నుగా, మీకు అన్ని రకాలుగా సపోర్టుగా మీ యొక్క ఉనికిని ప్రజలకు తెలపడానికి కుర్రు టీవీ ఎప్పుడు కూడా ముందుకు ఉంటుంది. అందుకే ఆ దిశగా అధికారులంతా కూడా, అధికారులు, ఉద్యోగులు, విద్యార్థులు ముందుకు వెళ్ళి మన జాతి యొక్క మనుగడను నిలుపుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విధంగానే పోయినట్టయితే ముందు ముందు తరాలకు జాతి యొక్క మనుగడే పోయి కనీసం గుర్తింపు కూడా లేని పరిస్థితులు కూడా ఉన్నాయి. అనేకమైనటువంటి కులాలు కూడా కనుమరుగైనటువంటి పరిస్థితి, ఆ జాబితాలో ఈ కులం కూడా ఉంటుంది. అందుకే చైతన్యం కావాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ముందు తరానికి మనము అందించి ఇబ్బంది పడతాం. మనకు పూర్వీకులు మనకు రిజర్వేషన్ గురించి కొట్లాడి మనకు రిజర్వేషన్ తెచ్చారు. అటువంటి దాన్ని మనము అనుభవిస్తూ ఉన్నాము. అనుభవిస్తున్నటువంటి మనము మన తరానికి ఏమి ఇవ్వాలి, ఏ విధంగా ఇవ్వాలి అనేది ఆలోచన మానవత దృక్పథంతో ఆలోచించాల్సినటువంటి బాధ్యత ఉద్యోగులపై ఉంది. ప్రధానంగా ఉద్యోగులే ఆలోచన చేయాలి. వారే ఒక సంఘం నడవాలన్నా, ఏది కావాలన్నా, ఆర్థిక పరమైనటువంటి సపోర్ట్ కావాలన్నా సంఘానికే ఉంటుంది. కాబట్టి ఆ గురుతర బాధ్యతను తీసుకొని ఒక భవిష్యత్తులో మంచి నిర్మాణాత్మక పాత్రను పోషించే నిర్మాణాన్ని చేయాల్సినటువంటి అవసరం మీపై ఉంది అనేది ఈ సందర్భంగా చెప్పదలుచుకుంది కుర్రు టీవీ. చూస్తూనే ఉండండి మన టీవీ.